Hi friends, welcome to my YouTube channel. ఇప్పుడే వైజాగ్ నుంచి బయలుదేరుతున్నాం. మాది 5 గంటలకు ఇక్కడ టైము. మెల్లగా రామా టాకీస్ దగ్గర నుంచి పికప్ చేసుకుంటూ వెళ్తాం. హాయ్
హాయ్ హాయ్.
చూడండి, మా పులి బయటికి వెళ్తుంది. పులి బయటికి వెళ్ళిందంటే ఆగదిగా. జగ్గు చేతులు ఊపకు, అరిగిపోతాయి, చేతులు ఊపకు.
వచ్చేసాడు మా వాడు.
ఇప్పుడే రామా టాకీస్ దగ్గరికి అయితే వచ్చినాము. మా కండక్టర్ కృష్ణ కస్టమర్స్కి అయితే ఫోన్ చేస్తున్నాడు. వీళ్ళందరిని ఎక్కించుకొని వెళ్ళిపోవడమే. ఇప్పుడే మనం రామా టాకీస్ నుంచి అయితే బయలుదేరినాము. రామా టాకీస్, గురుద్వారా, అక్కయ్యపాలెం, డైరెక్ట్ ఎన్ఏడి ఉన్నాయి మనకు. ఎన్ఏడి, గాజువాక, కుర్మాన్పాలెం ఇవి చూసుకొని మా కుర్మాన్పాలెంలో అయితే మా కండక్టర్ కృష్ణ గారు దిగిపోతారు. ఆ నుంచి వెళ్ళి మనమే వెళ్దాం. వెళ్తున్న మా మణి గారు అయితే తోలుతున్నారు బస్సు, చూద్దాం. ఇప్పుడే ఎన్ఏడి రింగ్ అయితే క్రాస్ అవుతున్నాము. తర్వాత గాజువాక పికప్ చేసుకొని వెళ్దాం. మా కృష్ణ అయితే దిగిపోయిండు. దగ్గర దగ్గర ఇప్పుడు అనకాపల్లి దగ్గర ఉన్నాం. అనకాపల్లి ఫ్లైఓవర్ దాటినామంటే అనకాపల్లి పికప్ చేసుకొని వెళ్ళిపోదాం.
ఇప్పుడే అనకాపల్లి బైపాస్ ఎంటర్ అవుతున్నాం. తర్వాత అనకాపల్లి, కసింకోట, అడ్డా రోడ్డు, నక్కపల్లి, అట్లా మా జర్నీ అట్లా సాగుతూ ఉంటది.
ఈవినింగ్ క్యాబిన్ రైడ్ చూడండి, మేఘాలు చూడండి ఎంత ఎర్రగా ఉన్నాయో. మంచి ప్రశాంతత అనిపిస్తుంది చీకటి పడేంత వరకు.
ఇప్పుడే అనకాపల్లి అయితే వచ్చినాము. అనకాపల్లి పికప్ చేసుకొని మళ్ళీ బయలుదేరదాం. ఇప్పుడే నక్కపల్లి టోల్గేట్ దగ్గరకు అయితే వచ్చినాము. తుని నుంచి వెళ్ళి ఇంకొక 20 నిమిషాలు పడుతుంది. నక్కపల్లి అయినాక తుని.
తుని నర్సీపట్నం రోడ్లో ఉన్నామండి. నర్సీపట్నం రోడ్డు నుంచి బయలుదేరాం.
ఇప్పుడే మరి కత్తిపూడి దాటుతున్నామండి. తర్వాత ప్రత్తిపాడు, జగ్గంపేట, ఎర్రవరం, తర్వాత లాలాచెరువు, రాజమండ్రి. మరి లోడింగ్ అయిపోయింది. తర్వాత మళ్ళీ విజయవాడ నెక్స్ట్.
ఇప్పుడే జగ్గంపేట అయితే ఎంటర్ అవుతున్నాం. జగ్గంపేట పికప్ చేసుకొని బయలుదేరదామండి. జగ్గంపేట సెంటర్ అంటారు ఇది. ఇక్కడనే ఉంటాయి మా టికెట్స్. ఏం లేవు మాకు పికప్ అయితే వెళ్ళిపోదాం.
అన్న బిర్యానీ రెడీ అయిందన్న.
చూడండి, ఇక్కడే మాకు డిన్నర్ బ్రేక్. బస్సులన్నీ ఆగినాయి ఇక్కడ. 20 మినిట్స్ బ్రేక్ ఉంటుంది ఇక్కడ.
ఇప్పుడే డిన్నర్ బ్రేక్ అయితే అయిపోయింది. గండపల్లి దగ్గర బయలుదేరుతున్నాం. రాజమండ్రి పికప్ చేసుకొని డైరెక్ట్ హైదరాబాద్.
ఇప్పుడే నేను driving సీట్లకు వచ్చినాను. ఇప్పటి నుంచి నేనే డ్రైవ్ చేస్తా. మా మనీ గారికి రెస్ట్ ఇచ్చినాను. మనకైతే ఇప్పుడు రాజమండ్రిలో పికప్ ఉన్నది. Lala Cheruvu, Gokavaram bus stand pickup ఉన్నాయి. ఆ పికప్ చేసుకొని వెళ్ళిపోదాం. ఇప్పుడే రాజమండ్రికి అయితే ఎంటర్ అయినాం. మనకు ఇప్పుడు దేవీ చౌక్ రోడ్లో ఉన్నాం. దాటిన తర్వాత Gokavaram bus stand, Gokavaram bus stand నుంచి పికప్ చేసుకొని డైరెక్ట్ వెళ్ళిపోవడమే మనం. ఇంకా మధ్యలో ఎక్కడా లేవు పికప్స్. డైరెక్ట్ హైదరాబాద్. దేవీ చౌకి సెంటర్ అంటారు ఇది. రైట్ తీసుకొని లెఫ్ట్ వెంబడే గోకవరం బస్ స్టాండ్ దగ్గర ఉన్నాం మనం. గోకవరం బస్ స్టాండ్ మనది. గోకవరం bus stand fire station దగ్గర ఉంటాయి పికప్. అది ఫైర్ స్టేషన్ దగ్గర ఉన్నాం, గోకవరం బస్ స్టాండ్. మన పికప్ అయితే అయిపోయింది, ఇంకా బయలుదేరదాం.
గోదావరి ఫోర్త్ బ్రిడ్జ్ మీద ఉన్నాం. ఇగో గోదావరి ఫోర్త్ బ్రిడ్జ్ ఎంటర్ అవుతున్నాం ఇప్పుడే. పొద్దున చెప్పినాను కదా, ఈ బ్రిడ్జ్ అయితే ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది. గోదావరి కింద అయితే ఫుల్ పోతుంది. ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు మనం వెళ్ళేది ఫోర్త్ బ్రిడ్జి. మనకు లెఫ్ట్ సైడ్లో రైల్ కమ్ రోడ్ బ్రిడ్జ్ ఉంటుంది. రైల్ కమ్ రోడ్ బ్రిడ్జ్ మీద పోయినప్పుడు మంచిగా అనిపిస్తుండే, ఎందుకంటే గోదావరి అటు ఇటు ఫుల్ కనబడుతుండే. కింద ట్రైన్ పోతుంటే పైన మన బండ్లు వెళ్తుంటాయి. అటు ఇటు చూసినప్పుడు మంచిగా అనిపిస్తుండే. అప్పుడు 2011లో ఈ బ్రిడ్జ్ లేనప్పుడు మేము అటే తిరిగినాము. దాని మీద పోయినప్పుడు మంచిగా అనిపించేది మాకు. ఇది కూడా మంచిగానే అనిపిస్తుంది, కాకుంటే దాని మీద పోవట్లేదని బాధ అంతే. ఇక్కడ మా ఫ్రెండ్ అయితే గౌతమ్ కలిసిండు. గౌతమ్ మన ఫాలోవరు, ప్లస్ ఈ కంపెనీలో ఈ బండి తోలిన ఫస్ట్ driver అయినా. గౌతమ్ అన్న బాగున్నావా అని అడుగుతున్నాడు. బయలుదేరుతున్నాడు చూడండి. ఇప్పుడు జయంతిలో చేస్తుండు గౌతమ్. ఏలూరు టోల్గేట్ దగ్గర అయితే ఇప్పుడే టీ తాగినాము. విజయవాడ దగ్గర దగ్గర వర్షం పడుతుంది, మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది మనకు. ఎక్కడ దాకా ఉంటుందో చూద్దాం. విజయవాడ బస్ స్టాండ్ దగ్గరికి అయితే వచ్చినాము ఇప్పుడే. బస్ స్టాండ్ నుంచి వెళ్దాము ఇక. బస్ స్టాండ్ అయితే దాటుతున్నాం ఇప్పుడు. బస్ స్టాండ్ బయటికి వెళ్ళే ఎంట్రన్స్ ఇది. బస్సులు ఇక్కడ నుంచి బయటకు వెళ్తాయి. ఆ రైట్ సైడ్ చూడండి, బస్సులు అన్నీ బయటికి అక్కడ నుంచి వెళ్తాయి. మనం ముంగట రైల్వే బ్రిడ్జ్ ఉంటుంది, దాని కిందికి వెళ్ళినామంటే ఇప్పుడు కనకదుర్గ ఫ్లైఓవర్ వస్తుంది. లెఫ్ట్ సైడ్ చూడండి, మొత్తం ప్రకాశం బ్యారేజ్, కృష్ణానది ఇది. ఇదే కనకదుర్గ ఫ్లైఓవర్. లెఫ్ట్ సైడ్ చూడండి ప్రకాశం బ్యారేజ్, కృష్ణానది, ప్రకాశం బ్యారేజ్. నీళ్ళు అయితే ఇంకా లేవు అనుకుంటా ఇప్పుడే. మనమైతే వెళ్దాం, ఫ్లైఓవర్ మించి వెళ్తున్నాం.
మనమైతే ఇప్పుడే తెలంగాణ బార్డర్కి వచ్చినాము. ఇది రాంపురం అడ్డు రోడ్ అంటారు. ఇదే ఇక్కడ ఆంధ్ర తెలంగాణ బార్డర్. ఇదే ముంగడ పోయినాక చెక్ పోస్ట్ వస్తుంది. ముంగట మన కేవీఆర్ ట్రావెల్స్ అయితే అన్న వీడియో తీస్తుండు బాగా. ఏమో ఇందాక ఆగినప్పుడు తీసిండు, ఇప్పుడు రన్నింగ్లో కూడా తీస్తుండు. ఆయన కూడా బాగా తోలుతుండు బండి. కేవీఆర్ ట్రావెల్స్ కాకినాడ బండి అనుకుంటుంది అది చూడండి, కేవీఆర్ ట్రావెల్స్ కాకినాడ. వీడియో మాత్రం సూపర్ తీస్తుండు. ఇప్పుడే సూర్యాపేట అమరావతి హోటల్ దగ్గరకు అయితే వచ్చినాము. ఇంకా నేనైతే రెస్ట్ తీసుకుంటా, మా మణి గారు డ్యూటీ ఎక్కుతారు. ఇక్కడ సూర్యాపేట నుంచి మణిగారు ఇక హైదరాబాద్ వరకు ఆయన్నే తోలుతారు. నేనైతే రెస్ట్ తీసుకుంటున్నా. ఇగో మణిగారు ఫ్రెష్గా డ్యూటీ ఎక్కి బండి తీసిండు ఇప్పుడే.
టైర్లు కూడా టైర్లు టైర్లు కూడా టైర్లు.
మళ్ళీ మనం సూర్యాపేట దాటంగానే కొర్లపాడు టోల్గేట్ దగ్గర అవుతున్నాము. కొర్లపాడు టోల్గేట్ ఇది.
ఇంకా మనమైతే ఇప్పుడు హైదరాబాద్ రీచ్ అయిపోయినాం. Next outer ring road, outer ring road దాటంగానే next ఇక హైదరాబాద్ ఎంట్రీ అయినాం సిటీ. అందుకనే ఈ వ్లాగ్ క్లోజ్ చేస్తున్నాం ఇక్కడతోటి. ఈ వీడియో ఇంతటితోటి అయిపోయింది. ప్లీజ్ మా వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో ఈ బస్ తోటి ఉంటుంది మనది. మా కంపెనీలో అయితే మంచి కళ ఉన్న బండ్లు ఇవే, పెద్దగా పేరుంటాయి రమణ అని. ఈ బండ్లు అయితే రెండు ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో ఈ బండ్లో వైజాగ్ వెళ్తాం. వీడియో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చూడండి.